Hello hi, welcome back to my channel Pushpa Venkat talks. అందరూ ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను ఒక చిన్న పార్టీ అనేది అరేంజ్ చేసుకుంటున్నాము. సో ఇది మా హస్బెండ్ డ్రెస్ అనమాట. సో తనకు సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పేసి నేను బర్త్డేకు సర్ప్రైజ్గా ఉంటుందని తీసుకున్నాను. సో తనకి ఇంకా తెలియదు అనమాట నేను ఈ డ్రెస్ తీసుకున్నట్టు కూడా. సో తెచ్చి పక్కన పెట్టేశాను. ఒక టూ త్రీ డేస్ ముందనే తీసుకున్నాను అనమాట. తనకు బర్త్డే రోజు కొంచెం సర్ప్రైజ్గా ఇచ్చేద్దామని తీసుకున్నాను. సో చూద్దాం ఏమవుతుందో బర్త్డే రోజు. సో బట్ ఈరోజు మా పిల్లలకి ఇంట్లోకి మా హస్బెండ్ బర్త్డే కాబట్టి కొంచెం సేమియా పాయసం చేసుకుందాము. సో ఏదైనా ఫెస్టివల్, ఏదైనా బర్త్డే పార్టీ ఏదైనా ఉన్నా కూడా ఫస్ట్ నేను సేమియా పాయసం అనేది ప్రిపేర్ చేస్తుంటాను. పిల్లలకు ఎంతో ఇష్టం. మా అబ్బాయి అయితే చాలా చాలా ఇష్టంగా తింటుంటారు. సో ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. బట్ అందుకోసమే నేను మోస్ట్ అయితే పాయసమే ప్రిపేర్ చేస్తుంటాను బర్త్డేస్కు మ్యాక్సిమము. సో ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఎందుకంటే మార్నింగ్ లేవాలని లేచేసి నేను వాళ్ళని రెడీ చేసి అవన్నీ చేసి పిల్లల్ని రెడీ చేసి బాక్సెస్ అన్నీ కట్టేసి సరికి కొంచెం హడావుడిగా ఉంటుంది కదా. అందుకోసమే నేను పాయసం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కో నేను రెడీ అవ్వాలి, దేవుడికి కూడా ప్రసాదం అనేది పెట్టాలి కాబట్టి నేను రెడీ అయ్యి పాయసం అనేది ప్రిపేర్ చేస్తుంటాను మ్యాక్సిమం. సో అందుకోసమే వాళ్ళకు హడావుడిగా లేకుండా కొంచెం నిదానంగా తినేస్తారని చెప్పేసి వాళ్ళు టిఫిన్ చేసేసి వాళ్ళు స్కూల్కి అనేది వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పాయసం ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసుకొని కొంచెం నేను పీస్ఫుల్గా ఒక టిఫిన్ చేద్దామని చెప్పి టీవీ చూసుకుంటూ నేను ఇలా దోశ అనేది తింటున్నాను. సో ఈరోజు మా వారి హస్బెండ్ నా హస్బెండ్ బర్త్డే కాబట్టి మ్యాక్సిమం తనే పూజ చేస్తున్నాడు. సో ఇలా సింపుల్గా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాము. ఫుల్ రెయిన్ పడుతుంది, చూద్దాం ఈవినింగ్ ఎలా అవుతుందో. మా పిల్లలు అనేది స్కూల్ నుంచి వచ్చేసారు. సో చూసారు కదా, తను ఇలా బొంగరంతో ప్రయోగాలు అనేవి చేస్తున్నాడు. సో చిన్నప్పుడు వీడు ఇలా అన్నీ చేస్తుంటే చిన్నప్పుడు మనం ఆడిన ఆటలను గుర్తుకొస్తాయి. మ్యాక్సిమం అయితే నేను ఇలా ఎప్పుడూ ఆడలేదు. నాకు ఇలా బొంగరం తిప్పడం కూడా రాదనమాట. వాడైతే బాగా ప్రాక్టీస్ చేస్తాడు. చూసారు కదా ఎంత బాగా రౌండ్గా వచ్చేస్తుందో. సో టూ త్రీ డేస్ బాగా ప్రాక్టీస్ చేసి ఇలా వేస్తున్నాడు. సో నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది. వాడు ఏదన్నా కొంచెం నేర్చుకోవాలని కొంచెం తపన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో మ్యాక్సిమం ఆటలు, చదువులో దేంట్లో అయినా కొంచెం ఫాస్ట్ ఉంటున్నాడు. సో పేరెంట్స్కి అంతకన్నా హ్యాపీ ఏమి ఉండదు ఉంటుంది చెప్పండి. సో కొంచెం వాళ్ళు వచ్చి కొంచెం ఫ్రీ అయ్యి హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత చిన్నగా మా వారికి కేక్ అనేది ప్రిపేర్ చేసాము. సో సెలబ్రేట్ చేసుకుందాం, కటింగ్ చేద్దామని చెప్పేసాం. ఈ బాయ్స్ ఉంటారు కదా, సో ఏ డ్రెస్ తీసుకున్నా మనం ఇంట్లో ఉంటున్నాం కదండి, ఇలా సింపుల్గానే రెడీ అవుతారు. మన లేడీస్ లాగా హెవీగా అనేది రెడీ అవ్వరు. సో చిన్న కేక్ కటింగ్ అనేది చేశాను. మ్యాక్సిమం ఏమ ఏమైందంటే బట్ నేను తీసుకున్న డ్రెస్ అనేది కొంచెం తనకి టైట్ అయిందనమాట. సో ఎందుకంటే సేమ్ బ్రాండెడ్, ఒక్కో బ్రాండెడ్ ఒక్కోలాగా ఉంటుంది. సో బట్ కొంచెం ఏమైందంటే కొంచెం టైట్ అయిపోయింది. సో ఇంకా వన్ వీక్ టైం ఉంది కదా రిటర్న్ ఇవ్వడానికి అని చెప్పేసి పక్కన పెట్టేసాము. బట్ ఈరోజే నేను ఎక్స్చేంజ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏమైందంటే ఫుల్ హెవీ రెయిన్ పడుతుంది కాబట్టి ఇంకెందుకు రిస్క్ తీసుకొని కొంచెం దూరము చాలా దూరం అనేది వెళ్ళాల్సి ఉంటుంది. సో కొంచెం టైం తీసుకొని వెళ్దాము ఎలాగో అనేసి నేను కూడా కొంచెం లైట్ తీసుకున్నాను. సో తను తీసుకున్న ఈ రే ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లైట్ తీసుకున్నారు. సో మ్యాక్సిమం కేక్ కటింగ్ అనేది చిన్నగా కేక్ సెలబ్రేట్ అనేది చేయించుకున్నాం అనమాట. సో కేక్ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇలా చికెన్ బిర్యానీతో మేము ఈరోజు డిన్నర్ అనేది కంప్లీట్ చేసామన్నమాట. ఇలా బిర్యానీ తీసుకున్నాము. సో మ్యాక్సిమము మా మా పిల్లలు కొంచెం మటన్ కొంచెం ఎక్కువ ఇష్టపడుతుంటారు. మ్యాక్సిమం నేను కూడా ఆల్మోస్ట్ మటన్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది. సో అందుకోసమే కొంచెం మటన్ కూడా నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను. ఓన్లీ కర్రీ మాత్రమే, ఆల్రెడీ రైస్ ఉంది కాబట్టి ఓన్లీ మటన్ తీసుకుంటే సరిపోతుంది. సో టూ మ్యాక్స్ మిక్స్ చేసుకొని తినొచ్చు అని చెప్పేసి ఇక్కడ మటన్ అనేది తీసుకున్నాము. సింపుల్గా కొంచెం ఫాస్ట్గా అనేది మటన్ కావాలి కాబట్టి కొంచెం నేను ఇక్కడ కుక్కర్లో వేసి మ్యాక్సిమం ఎక్కువగా మటన్ అనేది కొంచెం తక్కువ స్టవ్ పైన ఉడికిస్తే చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను మ్యాక్సిమం నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తుంటాను అనమాట. సో ఇది నేను మటన్ చేశాను ఈరోజు. మటను చికెను బిర్యానీతో మా డే అనేది ఇలా ఎండ్ అయిపోయింది. సో ఇదండి. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you.